Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
దిత్వా తుఫాను నష్టాన్ని తగ్గించడానికి జిల్లా యంత్రాంగమంతా సంసిద్ధంగా ఉండాలని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. దిత్వా తుఫాను హెచ్చరికతో ముందస్తు జాగ్రత్తల చర్యలపై అన్ని శాఖల జిల్లా అధికారులతో ఆదివారం ఆయన స్థానిక కలెక్టరేట్లో సమీక్షించారు. గత తుఫాను అనుభవాలతో మరింత సమర్థంగా అధికారులు స్ఫూర్తితో పనిచేయాలని మంత్రి సూచించారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు అప్రమత్తం కావాలన్నారు. జిల్లాలో అద్దంకి, చినగంజాం మండలాలకు హై అలర్ట్ ఉందన్నారు. గత తుఫానులో జిల్లా యంత్రాంగం అంతా కలెక్టర్ నాయకత్వంతో సమిష్టిగా పనిచేశారని అభినందించారు. అదే మాదిరిగా రానున్న భారీ వర్షాలను సమర్థంగా ఎదుర్కోవడానికి సంసిద్ధం కావాలన్నారు. ఈ సమావేశంలో డిఆర్ఓజీ గంగాధర్ గౌడ్, ఆయా శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొంథా తుఫాన్లో మీ అందరి సహకారంతో జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా మనం మేనేజ్ చేశాం. ప్రజలకి అతి తక్కువ మినిమం పాసిబుల్ లాసెస్ కానివ్వండి, ప్రాపర్టీ లాస్ కానివ్వండి, లేదా హ్యూమన్ లాస్ అయితే జీరో జీరో కదండి, zero.
Zero, sir. Human loss, no human loss.
So property
27 rescues.
27 rescue చేశారంటారు. తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసి నెక్స్ట్ డేనే, ఎందుకంటే నెక్స్ట్ డేనే నేను వచ్చాను, కరెక్ట్గా మేము ఎంత వెళ్ళాము, నెక్స్ట్ డేకే ప్రజలకి అంత చాలా ప్రచారం జరిగిన, అంటే చాలా పెద్ద తుఫాన్ రాబోతుంది అని ప్రచారం జరిగిన దానికి సెకండ్ డేకి అసలు ఎటువంటి ఎఫెక్ట్ లేకోకుండా చాలా ప్రజా జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా చేసిన మీ అందరినీ కూడా ముఖ్యమంత్రి గారు కూడా అభినందించారు. సో ఇది వచ్చేది ఇంకా దానికంటే చిన్నది కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా మేనేజ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి భావిస్తాను.
Hello
కాకపోతే ఇప్పుడు మనకున్నది ఛాలెంజెస్ ఓన్లీ ప్యాడీ, ఎక్కువగా ప్యాడీ ఒకటే సమస్య.
hello, yeah Iqbal, yeah tell me.
So దాన్ని కొంచెం మనం మానిటర్ చేసుకుని రైతుకి ఇమీడియట్గా మనం సహకారం అందించగలిగితే సమస్య కూడా ఉండదని చెప్పేసి భావిస్తాను.
Okay,
ఈ బీజీస్ మూలంగా కొంత నెక్స్ట్ టైం నుంచి అయినా సరే ఈ బీజీస్ అడ్వాన్స్గా వచ్చేటట్లు మనం చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
sure, मुझे व्हाट्सएप करना, व्हाट्सएप कर मुझे, ठीक है? हाँ, thank you. WhatsApp
నేను 8,000 మనం ఇప్పుడు దాకా చేసాం. సో గత సంవత్సరం కంటే కూడా చాలా బ్రహ్మాండంగా చేసాం.
schedule
కానీ
third week of December sir.
అప్పటి వరకు వచ్చేస్తుంది, అంటే 15 days, 15 to 20 days.
Yes yes sir.
So చాలా ఇప్పటికీ ఇన్ని రోజుల్లో 8,000 చేస్తే అప్పుడు పర్
హాజరయ్యారు సార్. మనకు కొన్ని రోజుల క్రితం నుంచే దీని గురించి ఇన్ఫర్మేషన్ అనేది మాకు కంటిన్యూస్గా వస్తూ ఉన్నది. రెండు సిస్టంలు బంగాళాఖాతాలో తయారవుతూ ఉండగా ఒకదానికి సెన్యార్ అని పేరు పెట్టడం జరిగింది. ఇంకొకటి ఒక సిస్టమ్ లాగా ఏర్పాటు కాలేదు. ఇది శ్రీలంక వైపు వెళ్తుండగా ఎప్పుడు కోస్ట్ దగ్గర వచ్చింది, అప్పుడు ఫార్మ్ అయి ఒక సైక్లోనిక్ నేచర్ అనేది దాన్ని పొందడం జరిగింది సార్. అది శ్రీలంకలో ఎప్పుడు ఏర్పాటైంది, దానికి డిట్వా అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు సార్ అది ఎక్కడ కూడా ల్యాండ్ ఫామ్ చేయకుండా అలాంగ్ the Coast పైన వస్తా ఉంది అనేది మనకున్నటువంటి సమాచారం. ప్రస్తుతానికి దాని లొకేషన్ తమిళనాడు దగ్గర ఉంది. శ్రీలంకలో దాని యొక్క వర్షం వలన 56 మంది చనిపోవటం జరిగింది సార్ శ్రీలంకలో సార్.
శ్రీలంక.
అయితే ఇప్పుడు మన జిల్లాలకి అంటే ఆంధ్రప్రదేశ్లో 7 జిల్లాలకి దీని వలన హై అంటే హెవీ రెయిన్ఫాల్ వచ్చే ప్రసక్తి ఉంది అని తెలియచేయటం జరిగింది. అవి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య, కడప, అలాగే బాపట్ల, పల్నాడు. సో ఈ 7 జిల్లాలకి హై అలర్ట్ అనేది ఇవ్వడం జరిగింది సార్. ఈ రోజుకి చూసుకుంటే అద్దంకి మరియు చిన్నకంచ ఈ 2 మండలాలకి హై అలర్ట్. అందులో
ఉపాధ్యాయుల్లో ఉత్సాహం పెంచేందుకు ఆటలు పోటీలు దోహదపడతాయని మండల విద్యాశాఖ అధికారి టియు మనోరంజని అన్నారు. మండల స్థాయిలో మహిళా ఉపాధ్యాయులకు యాజిలి ఉన్నత పాఠశాలలో వాలీబాల్, ఉపాధ్యాయులకు ఉన్నత పాఠశాల చింతాయపాలెంలో క్రికెట్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు టియు మనోరంజని, ఎన్ విజయశ్రీతో పాటు ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆపేసి.
అమ్మో, 60 రూపాయలు. నాకేమన్నా నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు. సూపర్ హిట్ సంగతి నేనే చెబుతా.
నువ్వు నాకు రజిత మేడం పడతలేదురా. రజిత మేడం వచ్చింది వచ్చింది.
ఏ ఇవే ఇది సైడ్ మేడం. అన్ని మేడం.
Man of the match.
ఎవరు?
మీరు మేడం అడిగి చేస్తున్నారు.
బలు.
60 బండి.
రే తమ్ముడు.
వృత్తిరీత్యా అతడు ఉపాధ్యాయుడు, ప్రకృతి ప్రేమికుడు. తన ఇంటిని ఉద్యానవనంగా మార్చిన కథనం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం చింతాయపాలెంలో ఉంటున్న ఒక మాస్టర్ గారు తన ఇంటి వద్ద వర్షపు నీటిని వేస్ట్ కాకుండా పైపుల ద్వారా డాబా పై నుంచి నీటి ట్యాంకులు నింపి మొక్కలకి పెడుతూ ఒక ఉద్యానవనంగా మార్చారు. ఆయన పేర్లు ఇనుకొల్ల పోలీసురావు. ఉపాధ్యాయుడిగాను సంఘ సేవలను, పర్యావరణ పరిరక్షణలోను తన వంతు తాను ఎంతో కృషి చేస్తున్నారు.
డాడీ ఏం ఫోన్ చేయలేదు, మా ఫోన్ చేసిన వాళ్ళతో మాట్లాడు. ఫోన్ చేయనోళ్ళతో ఎందుకు? ఫోన్ చేశాడు మీ తాత, మీ తాతతో మాట్లాడు. మాట్లాడు, ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన వాళ్ళతో మాట్లాడాలి. ఇంకో మాట్లాడు. బాయ్ బాయ్ చెప్తాను. మాట్లాడుతాను, మాట్లాడుతాను. నేను కాయలు తిన్నాను, చర్చిలో అమ్మి అడిగాను, మాంసం. ఎటు ప్లాట్ఫామ్ బాగా చెప్తాను.
వర్షపు నీళ్ళు ఈ పైపు ద్వారా ఈ ట్యాంకులోకి ట్యాంక్ ఏర్పాటు చేసి వర్షం నీరు వృధా కాకుండా ఇందులో నుంచి ఈ గార్డెన్ మొక్కలకి మేము సప్లై చేస్తున్నాం. అలాంటి వర్షపు నీటిని నిలగట్టి మొక్కలు పెరగటం వల్ల అవి చక్కగా పెరుగుతున్నాయి. పర్యావరణాన్ని మనం పరిరక్షించడానికి, వర్షపు నీటిని వృధా కావటానికి చాలా దోహదపడుతుందని తెలియపరుస్తున్నా. ఈ విధంగా అందరూ కూడా పర్యావరణ పరిరక్షణకి తమ గృహ వాసములో ఖాళీగా ఉన్న స్థలంలో మొక్కలు నాటుకొని పైనుంచి వచ్చే నీటిని చక్కగా ట్యాంకుల్లో నిలుపుకొని ఆ నీటిని మొక్కలకి మనం సరఫరా చేసినట్లయితే మొక్కలు చక్కగా ఏపుగా పెరుగుతాయి. మొక్కల ద్వారా మంచి ఆక్సిజన్ లభిస్తుంది. మరి ఈ విధంగా గార్డెన్లో వాటర్ ప్లాంటు, మరి ఇది ఆక్సిజన్ ఇచ్చే ప్రత్యేకమైన మొక్క. ఈ విధంగా అందరూ కూడా మనం అలాంటి ఏర్పాట్లు చేసుకున్నట్లయితే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, ఆదర్శనీయంగా ఉంటుంది. వర్షపు నీరు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇంటి పరిసరాల్లో కూడా చక్కని వాతావరణాన్ని నెలకొల్పినట్టుగా నెక్స్ట్ తరాని వారికి మనం ఆదర్శవంతం అవుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాలలో దారుణం. ఇంట్లోకి ప్రవేశించి తల్లి కొడుకును గొంతుకోసిన దుండగులు. కొడుకు సాంబశివరావు 36 మృతి, తల్లి కృష్ణకుమారి 55 పరిస్థితి విషమం, ఆసుపత్రికి తరలింపు. దాడి చేసిన ముగ్గురు దుండగులను చాగళ్లు వద్ద వెంటాడి పట్టుకున్న గ్రామస్తులు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. నిందితులను తమకు అప్పగించామని గ్రామస్తులు గొడవ. గ్రామస్తులు నిందితులను చితకబాదే ప్రయత్నం అడ్డుకున్న పోలీసులు.
ఉన్నా.
కాగితం పోయిందిగా.
గురజాల బైపాస్ రోడ్లో ఆర్టీసీ బస్సును ఢీకొన్న లారీ, ప్రయాణిస్తున్న ప్రయాణికులకు గాయాలు, తప్పిన పెను ప్రమాదం. పల్నాడు జిల్లా గురజాల వెళ్తున్న ఆర్టీసీ బస్సును శనివారం సాయంత్రం లారీ ఢీకొట్టడంతో ప్రయాణిస్తున్న 5 ప్రయాణికులకు గాయాలు అయ్యాయి. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారి సహాయంతో క్షతగాత్రులను సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది. కేసు నమోదు చేసిన దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
Master cum lawyer.
మనకి చిరంజీవి మాట్లాడలేదు మేడం.
ఇప్పుడు లాయర్ మళ్ళీ రిటైర్డ్గా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.